గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాలతో గుంటూరు నగరంలో శనివారం మరియు ఆదివారం నాడు ద్విచక్ర వాహన చోదకులపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ డ్రైవ్లో సరైన ధృవీకరణ పత్రాలు లేని ఏడు వందల యాభై రెండు ద్విచక్ర వాహనాలని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనపరుచుకున్న ద్విచక్ర వాహనాలను ఎస్పీ కార్యాలయం ఎదురుగా ఉన్న పోలీస్ పెరేడ్ గ్రౌండ్కి తరలించారు. సోమవారం నాడు ఎస్పీ వకుల్ జిందాల్ సమక్షంలో ద్విచక్ర వాహనాలకు చలానాలను విధించి వాహన యజమానులకి వాహనాలను అప్పచెప్పారు. ఎస్పీ మాట్లాడుతూ మైనర్లు ఎక్కువగా ద్విచక్ర వాహనాలు వాడుతున్నారని, డ్రైవింగ్పై సరైన అవగాహన లేకపోవడంతో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, మైనర్లకి వాహనాలు ఇచ్చే ముందు తల్లిదండ్రులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎస్పీ
వాళ్ళ ప్రాణాలు రిస్క్ చేస్తున్నారు, అవతల వాళ్ళ ప్రాణాలని కూడా ప్రమాదంలో పెడుతున్నారు. వాళ్ళని తల్లిదండ్రులు కూడా బండిని ఇవ్వడము, వాళ్ళని తోలని ఇవ్వడము అనేది చాలా చాలా డేంజరస్.
తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ ఇచ్చారు.
సో పిల్లల కోసం పేరెంట్స్ అన్ని చేస్తారు, అన్ని రకాల సౌకర్యాలు ఇస్తారు. కానీ వాళ్ళను ఈ బండి ఇచ్చేసి వెళ్ళమంటే వాళ్ళే వాళ్ళ పిల్లల ప్రాణాలు రిస్క్ లో పెడుతున్నారు. సో అందరికీ ఈరోజు పిలిపించి ఇక్కడ పరేడ్ గ్రౌండ్ లో అందరు పేరెంట్స్ ను కూడా పిలిపించి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ సెషన్ పెట్టడం జరిగింది.
పంపిస్తాను, పంపిస్తాను.
సో అందరినీ ఈసారి బండిలు సీజ్ చేయకుండా వాళ్ళను ఫైన్లు వేసి పంపిస్తున్నాము. నెక్స్ట్ టైం నుంచి ఎవరైనా మైనర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే, ఎవరైనా వితౌట్ నంబర్ ప్లేట్ చేస్తూ ఉంటే, ఎవరైనా ట్రిపుల్ రైడింగ్ చేస్తుంటే బండి సీజ్ చేయడం జరుగుతుంది, ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరుగుతుంది. ఇది ఈ స్పెషల్ డ్రైవ్ మన రోడ్స్ సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దీనితో ఎవరికి ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ, ఎవరికి ఏమైనా ఆ,